రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే ఈ వీడియోని అయితే లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి అన్న. సో మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే అందజే తొందరగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రధానంగా అయితే మనకు ఈ మిరప పంటలో మనకు ఇప్పుడు ప్రధానంగా చాలామంది రైతులు అడుగుతున్న సమస్య ఏంటంటే ఈ పూత అనేది రావట్లేదు అని చాలామంది రైతులు అయితే మనల్ని అడగడం జరుగుతుంది వాట్సాప్లో కానీ అలాగే కాల్స్ ద్వారా అయితే. సో మనకు మంచిగా గ్రోత్ ఉందన్నా కానీ పూత లేదు అని అంటున్నారు. సో అందుకోసం అయితే ఎలాంటి మందులు స్ప్రేయింగ్ చేసుకోవాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ప్రధానంగా పూత మనకు మిరప పంటలో పూత అనేది ఎంత ఎక్కువగా ఉంటే మనకు అంతగా ఆ వచ్చిన పూత కాయగా మారి పిందెగా మారి కాయగా మారే ఆస్కారం ఉంటుంది. సో పూత ఎక్కువగా ఉంటేనే మనకు దిగుబడి కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకోసం మనకు మార్కెట్లో ఎలాంటి మందులు పూత రావడం కోసం ఎలాంటి మందులు దొరుకుతాయి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఒక టాప్ సెవెన్ బెస్ట్ మందులు అయితే చెప్తాను. గ్రోత్ వస్తుంది, అలాగే మనకు పూత వస్తుంది, ఆ విధంగా పనిచేసే మందులను అయితే నేను చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీరు పూర్తిగా చూస్తేనే వీటి వాటి గురించి పూర్తి సమాచారం అయితే చెప్ అర్థమవుతుంది. ఎంత డోసులో వాడుకోవాలి. సో ఏ ప్రోడక్ట్ అయినా కూడా ఒక్కో ప్రోడక్ట్ ఒక్కో డోస్ ప్రకారంగా అయితే వాడుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఒక ప్రోడక్ట్ గురించి పూర్తి సమాచారం అయితే తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో తప్పకుండా పూర్తిగా చూసి వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమంది రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో మిరపలో మనకు అధికంగా పూత రావడానికి నేను ఒక ఐదు నుంచి ఆరు రకాల ప్రోడక్ట్లు అనేది చెప్తాను. సో మీకు నేను చెప్పిన వాటిలో మీకు ఏదైతే అవైలబుల్గా ఉంటుందో దాన్ని అయితే నేను చెప్పిన డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో అందులో వచ్చి మనకు మొదటి ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ నాథ్ బయోసైన్స్ వాళ్ళది వించివిన్ అండి. సో మనకు ఈ పూత అధికంగా తీసుకురావడంలో పనిచేసే వాటిలో ఈ వించివిన్ అనేది బెస్ట్ ముందుగా అయితే చెప్పుకోవచ్చు. సో ఇందులో మనకు amino acids, vitamins, proteins, fulvic acids అనేది మనకు అధిక సంఖ్యలో అయితే ఇందులో ఉండే ఉండడం జరుగుతుంది. సో మనకు పూత అనేది ఎక్కువగా రావాలంటే మనకు మొక్కకు అనేది ఎప్పుడైతే సూక్ష్మ పోషకాలు అనేది ఎక్కువగా ఉంటాయి, మొక్క ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటుందో అప్పుడే మనకు ఈ పూత అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది, గ్రోత్ అనేది కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ వించివిన్ స్ప్రే చేయడం వల్ల మనకు అన్ని రకాల amino acids, vitamins, fulvic acids అనేది అందజేస్తుంది. సో మనకు పూత అనేది ఎక్కువగా వచ్చే విధంగా అయితే ఈ వించివిన్ అయితే పనిచేయడం జరుగుతుంది. ఈ వించివిన్ అయితే మనము ఒక ఎకరానికి వచ్చి దాదాపుగా ఒక వంద ఎంఎల్ అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ నెక్స్ట్ రెండో ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ అదామా కంపెనీకి చెందిన ఫ్లెంబర్జ్ అండి. సో మనకు ఈ ఫ్లెంబర్జ్ అనేది ఒక బయోస్టిమ్యులెంట్. సో ఇది కూడా మనకు ఈ మిరప పంటలో పూత అనేది ఎక్కువగా వచ్చే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. ఫ్లెంబర్జ్ అనేది కూడా మీరు ఒక ఎకరానికి వచ్చి ఒక ఐదు వందల ఎంఎల్ వరకు స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. గ్రోత్ అనేది వస్తుంది, పూత అనేది వస్తుంది. అలాగే మనకు మొక్క అనేది నలుపు రంగులో షైనింగ్గా వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకు ఏదైనా పోషకాల లోపం వల్ల పూత రాలే సమస్య అనేది ఉన్నా కూడా, ఈ తుడిమెలు రాలే సమస్య ఉన్నా కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. దీనివల్ల అయితే ఈ ఫ్లెంబర్జిన్ అయినా కూడా వాడుకోవచ్చు, బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. సో మనం నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి మనకు ఈ ఉల్లివుడ్ వాళ్ళది బ్రాండ్ అండి. సో మనకి ఈ బ్రాండ్ అనేది కూడా మనము ఈ మిరప పంటలో గ్రోత్ అనేది ఎక్కువగా వచ్చి పూత అనేది మంచిగా రావాలన్న టైంలో అయితే బ్రాండ్ అయితే వాడే ప్రయత్నం అయితే చేయండి. సో ఎందుకంటే ఈ బ్రాండ్ దాని వల్ల మనకు ఈ గ్రోత్ అనేది కొంచెం వీటితో పోలిస్తే ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకు ఇప్పుడు ఒక స్టెప్ కాపు అనేది పడున్నాయి కాబట్టి పట్టి ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క రైతులదైతే ఈ బ్రాండ్ వాడుకోవడం వల్ల కూడా మనకు గ్రోత్ అనేది వస్తుంది. అలాగే మనకు పూత అనేది కూడా ఎక్కువగా వచ్చే విధంగా అయితే ఈ బ్రాండ్ అయితే మనకు దోహదపడుతుంది. సో ఈ బ్రాండ్ అయితే మీరు ఒక వంద ఎంఎల్ నుంచి ఒక నూట యాభై ఎంఎల్ వరకు అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది, గ్రోత్ అనేది వస్తుంది. అలాగే మనకు పూత అనేది ఎక్కువగా వచ్చే విధంగా పనిచేసే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైతే మనకు మొక్క అనేది గ్రోత్ వస్తుందో ఆటోమేటిక్గా పూత కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే గ్రోత్తో పాటు మనకు పూత రావాలంటే ఈ బ్రాండ్ని అయితే ఖచ్చితంగా అయితే వాడుకోండి. ఈ టైంలో అయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఈ కొర్టివా కంపెనీ కింద క్రాప్ మ్యాక్స్ అండి. సో మనకి ఈ క్రాప్ మ్యాక్స్ అనేది కూడా మనకు చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్. ఈ ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్లో అయితే బెస్ట్ మందుగా అయితే ఈ క్రాప్ మ్యాక్స్ని అయితే చెప్పుకోవచ్చు. సో మనకు ప్రధానంగా ఈ ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్ అంటే ఏంటి మనకు ఏంటంటే మొక్క పెరుగుదలతో పాటు మనకు పూత వచ్చే విధంగా వచ్చిన పూత రాలిపోకోకుండా పనిచేసే వాటిని ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్ అంటారు. సో మనకు పెరుగుదల వస్తుంది, పూత వస్తుంది, రా పూత రాలకుండా మనకు ఈ కాప్ సెట్ అవ్వడానికి పనిచేసే వాటిని ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్ అయితే అంటారు. సో వీటిలో మనకు బెస్ట్ మందుగా అయితే క్రాప్ మ్యాక్స్ అయితే చెప్పుకోవచ్చు. సో ఈ క్రాప్ మ్యాక్స్ అయినా కూడా మనము ఈ మిరప పంటలో ఒక నాలుగు వందల ఎంఎల్ అయితే డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. పూత అనేది విపరీతంగా వచ్చి వచ్చిన పూత అనేది రాలిపోకోకుండా మనకు కాప్ సెట్ అవ్వడానికి పనిచేసే అవకాశం ఉంటుంది ఈ క్రాప్ మ్యాక్స్ అనేది. సో ప్రతి ఒక్కరైతే దీన్నైనా కూడా వాడుకోవచ్చు. సో ఇది కాకపోతే మనకు ఈ పిఐ కంపెనీకి చెందిన బయోవిటా అనేది కూడా మనకు బాగుంటుంది. సో ఇందులో వచ్చి మనకు ఒక పద్ పదమూడు రకాల సూక్ష్మ పోషకాలు అనేది ఇందులో ఉండడం జరుగుతుంది బయో బయోవిటాలో వచ్చి. సో మంచిగా గ్రోత్ అనేది తక్కువగా వచ్చిన పూత అనేది ఎక్కువగా వస్తుంది. అలాగే ఏమైనా మొక్కకు సూక్ష్మ పోషకాల లోపం అనేది ఉన్నా కూడా ఇది మేనేజ్ చేసే విధంగా అయితే ఈ బయోవిటా అయితే పనిచేస్తుంది. అలాగే మొక్క నలుపుగా వచ్చే విధంగా, గ్రీనిష్గా వచ్చే విధంగా అయితే కూడా పనిచేస్తుంది. సో ఇందులో సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అంటే సముద్రపు నాచు నుండి తయారు చేసిన సీవిడ్ అనేది ఇందులో ఉంటుంది ఎక్కువ శాతం అయితే. సో దీన్నైనా కూడా వాడుకోండి. దీన్ని ఒక ఐదు వందల ఎంఎల్ ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో ప్రధానంగా అయితే మనకు ఈ మిరప పూత అనేది రావట్లేదు, తక్కువగా ఉంది అనుకున్న వాళ్ళైతే వీటిని అయితే వాడుకోండి. మీకు వందకు వంద శాతం అయితే రిజల్ట్ ఉంటుంది.
గ్యారంటీ అయితే నేను నేను చెప్పగలను. సో ప్రతి ఒక్కరైతే నేను చెప్పిన డోస్ ప్రకారంగా అయితే వాడుకుంటే మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇంతటితో అయితే వీడియోని అయితే ముగిస్తున్నాను. సో వీటికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ నుంచి నేను కోరుకునేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. సో మీరు రైతులు గమనించుకోగలరు. Thank you for watching.